వావ్, మరోసారి మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా విజయ భేరి మోగిస్తుంది. అదేంటో కాదండి, మరో దంపతులకి మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ద్వారా అమ్మా నాన్న కాబోతున్నారు. రోజు రోజుకి మీరు చూస్తున్నారు కదా మన వీడియోస్లో, అయిన వాళ్ళు కాని వారు సూటిపోటి మాటలతో వాళ్ళని బాధ పెడుతుంటే వాళ్ళ జీవితాలే భారంగా గడుపుతున్న వారికి మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఒక వరం అని చెప్పుకోవాలి. అలాంటి జంట మధుకర్ గారు, మానస గారు. వాళ్ళ జీవితాల్లో మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఏ అద్భుతం చేసింది, వారి జీవితాల్లో ఎలాంటి సంతోషాన్ని నింపింది, వారినే అడిగి తెలుసుకుందాం. మీరు డాక్టర్ గారి దగ్గరికి ఎలా వచ్చారు? వీడియోస్ చూసా, ఫ్రెండ్స్ ద్వారా?
యూట్యూబ్లో చూసాము.
యూట్యూబ్లో చూసి వచ్చారు.
సార్ వీడియో వచ్చాను.
ఓకే
అక్కడ తెలంగాణలో వాడాము.
ఓకే
ఏ హాస్పిటల్కి వెళ్ళినా పీసీఓడి అని అన్నారు. సార్ వీడియో చూసి ఇక్కడికి వచ్చాము. 2 మంత్స్ క్రీమ్లే వాడాక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
ఓకే ఓకే. మీరు సార్ వీడియోస్ యూట్యూబ్లో చూసారు, ఇక్కడికి వచ్చారు.
యూట్యూబ్లో చూసి
రాకముందు ఏమనుకున్నారు, వచ్చాక ఏమనుకున్నారు?
కలిసి వద్దాం ఒకసారి అని వచ్చాము. వచ్చాక సారు సెమినార్ విని నమ్మకం,
ఇద్దరు కౌన్సిలింగ్ అటెండ్ అయ్యారా?
కౌన్సిలింగ్ విని నమ్మి మెడిసిన్ వాడుతున్నాం.
ఇప్పుడు ఎన్ని మంత్స్ మెడిసిన్ యూస్ చేశారు?
2 మంత్స్ వాడాను.
జస్ట్ 2 మంత్స్ క్రిములకి యూస్ చేశారు.
క్రీమ్లే వాడాను.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
కన్ఫర్మ్.
మీకు తర్వాత స్కాన్ అయి చూపించుకోమని చెప్పుంటారుగా మా వాళ్ళు, బ్లడ్ టెస్ట్ అవి చేయించుకున్నారు.
స్కాన్ చేయించుకున్నారు.
బ్లడ్ టెస్ట్ అవి చేయించుకుంటే కూడా దాంట్లో కన్ఫర్మ్ అయింది.
కన్ఫర్మ్.
ఓకే, చెప్పండి మీ ఫీలింగ్స్, మీ హ్యాపీనెస్ మా వాళ్ళకి కూడా షేర్ చేసుకోండి.
మాలాగే అందరు ఇక్కడికి వచ్చి సార్ని నమ్మి మెడిసిన్ వాడండి, 100% రిజల్ట్ ఉంటుంది. వైఎస్ బాబు ఫార్ములాకి
జై అంటారా?
జై
వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాకి జై.
జై.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా సార్ని నమ్మి రండి. వీరి జీవితాల్లో ఆనందం నింపుకున్నట్టు మీకు కూడా సమస్య ఎటువంటిదైనా, ఎటువంటి ఆపరేషన్, సర్జరీస్, ఎటువంటి ప్రొసీజర్ లేకుండా జస్ట్ క్రిములకి అంటే 2 మంత్స్ కోర్స్ ఇస్తారు.
ఏది లేదు.
ఓన్లీ క్రిములకి కోర్స్ వాడారు, ఇన్ఫెక్షన్స్ క్రిములకి వాడి అవి తగ్గించుకున్నారు. వెంటనే వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఆనందాన్ని నింపుకున్నారు. మీరు కూడా వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్కి రండి, మన డాక్టర్ గారిని నమ్మండి. ఇది ఎటువంటి ఫేకు కాదు, ఫేక్ వీడియో కాదు, ఇది రియల్. 100% కాదు, 1000% నమ్మి రండి. మీరు కూడా మీ ప్రాబ్లం క్లియర్ చేసుకోండి.